హాల్లో గుండమ్మ, ఆదిత్య, శ్రీనివాసరావు, పల్లవి, ఇటు వైష్ణవి అలాగే అక్షిత ఉంటారు. గీత కూడా ఉంటుంది. అయితే గుండమ్మ చెప్తుంది, అక్షిత నేను పల్లవికి ఎలాగో సింగింగ్ ట్రైనింగ్ ఇస్తాను కదా, నీకు కూడా ట్రైనింగ్ ఇద్దాం అనుకుంటున్నాను. ఇద్దరికీ ట్రైనింగ్ ఇస్తే ఇక ఎవరికి తగ్గట్టు వాళ్ళు పర్ఫామ్ చేస్తారు, ఏమంటావు అని చెప్పి అలా అంటూ ఉంటే, ఏంటి నేను నీ దగ్గర ట్రైనింగ్ తీసుకోవాలా, ఏమీ అవసరం లేదు అని చెప్పి అక్షిత అంటుంది. ఇక అప్పుడు ఆదిత్య అంటాడు, అదేంటమ్మా అలా అంటావు అని చెప్పి అనగానే ఇక అప్పుడు వైష్ణవి, ఏం అవసరం లేదు బావగారు, నా కూతురికి అంత ఇంట్రెస్ట్గా గుండమ్మ ఎక్కడ ట్రైనింగ్ ఇస్తుంది, ఎంతసేపు ఆ పల్లవి గెలవాలని చెప్పి పల్లవికే ఇస్తుంది, ఏమీ అవసరం లేదు, మేము వేరే ఎవరైనా ట్రైనర్ని చూస్తాము, ఇక ఆ సింగర్ నుంచి ఫేమస్ సింగర్ని ట్రైనింగ్ ఇచ్చేలాగా పెడతాను నా కూతురికి, ఏం అవసరం లేదు గుండమ్మ హెల్ప్ అని చెప్పి అలా అనగానే ఇక అప్పుడు ఆదిత్య, ఏంటమ్మా అసలు వైష్ణవి అలా అంటావు, పుల్లవిరుపు మాటలు ఎందుకు, చిన్నదానికి కూడా ఎందుకు అలాగా, ఇలాగే కదా మనస్పర్ధలు వచ్చి మనుషులు దూరాలయ్యేది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి ఆదిత్య శ్రీనివాసరావు అంటూ ఉంటే, ఏమీ అవసరం లేదు గుండమ్మ, నీ హెల్ప్ నాకు అవసరం లేదు, నువ్వు పల్లవికే చెప్పుకో, నాకైతే అవసరం లేదు, సరేనా అని చెప్పి రా మమ్మీ అని చెప్పి అక్కడి నుంచి ఇక అక్షిత వైష్ణవి పక్కకు వెళ్ళిపోతారు. ఇకప్పుడు గీత అంటుంది, పెద్దమ్మ ఎప్పుడూ ఉండేదే కదా, వాళ్ళకి మన హెల్ప్ ఎప్పుడూ నచ్చదు, నువ్వు ఇదంతా ఏం మనసులో పెట్టుకోకు, పల్లవికి ఎంచక్క ట్రైనింగ్ ఇవ్వు, నీ ట్రైనింగ్తోనే ఖచ్చితంగా పల్లవి గెలుస్తుంది సింగింగ్ కాంపిటీషన్లో అని చెప్పి గీత చెప్పడంతో, అవునమ్మా గుండమ్మ ఇవన్నీ ఏం పట్టించుకోకు, పల్లవికి నువ్వు నీ తరపు నుంచి తప్పు లేకుండా నువ్వైతే అడిగావు ఇద్దరికి ట్రైనింగ్ ఇస్తానని చెప్పి, కానీ వాళ్ళకి నచ్చలేదు, వదిలేసేయ్, నువ్వు పల్లవికి మాత్రమే చెప్పు అని చెప్పి శ్రీనివాసరావు ఆదిత్య కూడా చెప్పడంతో సరే అని చెప్పి ఇక పల్లవికి ట్రైనింగ్ ఇవ్వడం స్టార్ట్ చేస్తుంది. మరోపక్క ఇటు అక్షిత వైష్ణవి రూమ్లోకి వెళ్తారు. అక్కడ గుండమ్మ ఆల్రెడీ పల్లవికి ట్రైనింగ్ ఇవ్వడం స్టార్ట్ చేసేసింది. పెద్ద నాకు కూడా ట్రైనింగ్ ఇస్తా అని చెప్పి పెద్ద ఫోర్స్ కొడుతూ నన్ను అడిగింది, కానీ అంత తన ధ్యాస అంతా పల్లవి మీదే ఉంటుంది, పల్లవినే గెలిపించాలని చెప్పి, ఏం అవసరం లేదు అందుకే వద్దని చెప్పాను అనగానే, అవును బేబీ నువ్వు చేసింది కరెక్టే, అందుకే నేను కూడా తన నుంచి ట్రైనింగ్ ఏమీ వద్దని చెప్పాను, నీకు ఫేమస్ సింగర్ నుంచి నేను ట్రైనింగ్ ఇప్పిస్తాను కదా, అసలు నీకు అటు చరణ్ కూడా ఫుల్ సపోర్ట్ ఇస్తున్నాడు కాబట్టి చరణ్ నువ్వు ఇద్దరు కలిపి ట్రైనింగ్ తీసుకోండి సరిపోతుంది, నీకు తను ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు కదా చరణ్ కూడా అని చెప్పి అనగానే అప్పుడు అక్షిత అంటుంది, ఏంటి మమ్మీ నీకు నా సింగింగ్ టాలెంట్ గురించి తెలుసు కదా, మళ్ళీ పైగా చరణ్తో పాటు తీసుకో ట్రైనింగ్ అంటున్నావు, అసలు అప్పుడంటే పల్లవి వాయిస్ ఇవ్వడం వల్ల ఆ ఆల్బమ్ పెద్ద హిట్ అయింది, తా వాయిస్ నాదే అనుకుంటున్నాడు చరణ్, అసలు ఇప్పుడు ఈ సింగింగ్ కాంపిటీషన్ ద్వారా నాకు అంత మంచి వాయిస్ నాది కాదు అని చెప్పి చరణ్కి తెలిసిపోతే ఎలా మమ్మీ అని చెప్పి అనగానే, ఏదో ఒకటి చేద్దాం బేబీ, నువ్వే గెలిచేలా నేను చేస్తాను కదా అని చెప్పి అంటూ ఉంటుంది వైష్ణవి. అప్పుడే శాన్వి ఫోన్ చేస్తుంది. అదిగో శాన్వి ఫోన్ చేస్తుంది మాట్లాడు అని చెప్పి వైష్ణవి ఇస్తుందనమాట అక్షితకి మాట్లాడమని చెప్పి. ఇక అడుగుతుంది శాన్వి, ఎక్కడి దాకా వచ్చింది నీ ట్రైనింగ్? సింగింగ్ కాంపిటీషన్కి ప్రాక్టీస్ చేస్తున్నావా? ఆ పల్లవి ఎట్టి పరిస్థితుల్లో కూడా గెలవకూడదు, నువ్వే గెలవాలి, ఏం చేస్తున్నావు, ట్రైనింగ్ తీసుకుంటున్నావా అని చెప్పి శాన్వి అంటూ ఉంటే ఇకప్పుడు అక్షిత ఇంకా లేదు, స్టార్ట్ చేయాలి ట్రైనింగ్ అని చెప్పి ఆ పల్లవి అయితే ట్రైనింగ్ తీసుకుంటుందా గుండమ్మ దగ్గర అని చెప్పి అనగానే మా బేబీకి మంచి ఫేమస్ సింగర్ దగ్గర నుంచి ట్రైనింగ్ ఇప్పిస్తాను, మా బేబీయే గెలుస్తుంది ఖచ్చితంగా ఈ కాంపిటీషన్లో అని చెప్పి అంటూ ఉంటుంది వైష్ణవి. అప్పుడు ఇక శాన్వి ఏంటి గెలిచేది, మీ ఇంతవరకు సింగర్ని మాట్లాడుకోలేదు, ట్రైనింగ్ తీసుకోలేదు, అటేమో పల్లవి స్టార్ట్ చేసేసింది, ఇప్పుడు ఎలాగా అని చెప్పి అనగానే ఇక అప్పుడు అక్షిత అంటుంది, ఈ పల్లవి గుండమ్మల వల్లే నేను సరిగ్గా కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాను, అసలు ఆ పల్లవిని మానసికంగా దెబ్బ కొడితే కానీ మనము గెలవలేము అని చెప్పి అనగానే అక్షిత అంటుంది అలాగా. ఇక అప్పుడు శాన్వి ఓకే ఏముంది, ఆ గుండమ్మని దెబ్బ కొడితే ఆటోమేటిక్గా పల్లవిని మానసికంగా దెబ్బ కొట్టచ్చు, ఇక తను ట్రైనింగ్ మీద అంత కాన్సన్ట్రేషన్ చేయలేదు, అదే అంత పని, నేను ఆ పల్లవి గుండమ్మల పని నేను చూసుకుంటాను, నువ్వు సింగింగ్ మీద కాంపిటీషన్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టు అని చెప్పి శాన్వి ఫోన్ పెట్టేస్తుంది. మరోపక్క అక్షిత కాలేజ్కి వెళ్తుంది. ఇక చరణ్ కూడా కాలేజ్కి వస్తాడనమాట. ఇక చరణ్ ఐస్ అంతా కూడా కొంచెం నిన్న నైట్ పొగ ఎఫెక్ట్కి కళ్ళంతా కూడా ఒకలాగా అయిపోయి ఉంటాయన్నమాట. ఇక కాలేజ్కి వెళ్ళగానే చరణ్ని చూసి ఏంటి అలా అయిపోయాయి నీ ఐస్ అని చెప్పి అడుగుతుందనమాట అక్షిత. ఏంటి తెలియనట్టు మాట్లాడుతున్నావు, నైట్ పొగ ఎఫెక్ట్కి ఆ బండది చేసిందిగా అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఇక అప్పుడే చరణ్ ఫ్రెండ్స్ అందరూ ఇటు అక్షిత ఫ్రెండ్స్ వస్తారనమాట. ఏమైంది చరణ్, నీ ఐస్కి ఏంటి అలా అయిపోయాయి, అసలు నీ ఐసేనా అన్నట్టుంది, చాలా తేడాగా ఉంది, ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటే ఏం లేదు ఏం లేదు అంతా పొగ వల్ల అని చెప్పి అక్షిత అంటుంది. ఇక చరణ్ ఏమో కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు అక్షిత కవర్ చేయడానికి అంటే పొగ కాదు ఏం లేదు, అదే నైట్ తను కొత్త ఆల్బమ్ కోసం ట్రై చేస్తున్నాడు కదా, ఆ లిరిక్స్ కోసం అదంతా కొంచెం నిద్ర లేక నైట్ అంతా తన ఐస్ అలా అయిపోయాయి అని చెప్పి అలా కవర్ చేస్తూ ఉంటుంది అక్షిత. ఇక అప్పుడే పల్లవి వాళ్ళ ఫ్రెండ్తో వచ్చి నాకెందుకో అలా అనిపించట్లేదే, నిద్ర లేకపోవడం వల్ల ఇలా అయినట్టు ఏం అనిపించట్లేదే, పొగ వల్ల, మిరపకాయల వల్ల, ఎండు మిరపకాయలు పొగ మీద పడితే ఆ పొగ కంట్లోకి వెళ్ళి కళ్ళు ఇబ్బంది పడిపోతే ఎలా ఉంటుంది, అలా ఉన్నట్టు అనిపిస్తుంది అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. అదేం లేదే, అయినా చరణ్ వాళ్ళ ఇల్లు ఎలా ఉంటుందో తెలుసా, అక్కడ పొగ గిగ ఇవన్నీ ఏం రావు అని చెప్పి అక్షిత అంటుంది. ఇక అప్పుడే అక్కడికి చంటి కూడా వస్తాడు. ఏమైంది బ్రో, నీ ఐస్కి అలా అయిపోయాయి అని చెప్పి తను కూడా అడుగుతూ ఉంటాడు. ఏంటి పొగ వల్లే కదా అని చెప్పి అంటూ ఉంటుంది ఇటు పల్లవి. ఈ బండది అందరి ముందు నా పరువు తీయాలని చూస్తుంది అని చెప్పి మనసులో తిట్టుకుంటూ ఉంటాడు పల్లవిని చరణ్. నీ గురించి నేను అందరికీ చెప్తాను అన్నట్టుగా పల్లవి కూడా ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఉంటుంది. పొగలేదు ఏం లేదు, నైట్ నిద్ర లేకపోవడం వల్లే నాకు ఇలా అయింది అంతే, ఇంకేం లేదు రాక్షిత అని చెప్పి అక్కడి నుంచి కోపంగా చరణ్ అక్షిత పక్కకు వచ్చేస్తారు. మరోపక్క ఇటు రోడ్డు మీద గుండమ్మ ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటుందన్నమాట. మార్కెట్ నుంచి సంచి తీసుకొని కూరగాయలు అవి కొనుక్కొని ఫోన్ మాట్లాడుతూ క్యాజువల్గా రోడ్డు మీద వెళ్తూ ఉంటే అదే రోడ్గా అటే రోడ్డు వైపు నుంచి వెళ్తూ ఉంటుంది శాన్వి తన కార్లో. ఇక రోడ్డు మీద గుండమ్మ ఫోన్ మాట్లాడుతూ వెళ్ళడం గమనిస్తుంది శాన్వి.
ఏంటి గుండమ్మ ఒక్కతే ఉంది, టైం మనకి అనుకూలంగా ఉంది, ఈ గుండమ్మని ఏదో రకంగా యాక్సిడెంట్ చేశానంటే ఇకేముంది, దీన్ని పైకి పంపిస్తే ఇక పల్లవి అస్సలు కాన్సన్ట్రేషన్ చేయలేదు. సో ఇది నాకు మంచి ఆలోచన వచ్చింది, నేను యూటిలైజ్ చేసుకుంటాను అని చెప్పి ఇక మళ్ళీ కార్ని వెనక్కి తిప్పి ఇక గుండమ్మ వైపు పోనిచ్చేస్తుందనమాట. గుండమ్మ అదంతా ఎదురు కాలు వస్తుంది, పట్టించుకోదనమాట. ఇక కారు గుద్దేసి వెళ్ళిపోతుంది. ఇక గుండమ్మ అంతే ఎత్తు ఎగిరి పడిపోయేసరికి ఇక తలకి బాగా గాయం జరిగి ఇక బ్లడ్ అంతా వస్తూ ఉంటుందన్నమాట. అలా స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటుంది. ఇక ఊరి జనాలంతా కూడా గుమ్ముకూడుతూ ఉంటారు. పక్క కారు గుద్దేస్తుంది కదా శాన్వి, కొంత దూరం వెళ్ళి కారు ఆపి కారులోంచి దిగుతుందనమాట. ఏంటి గుండమ్మని ప్రాపర్గా యాక్సిడెంట్ చేశానా లేదా, పైకి పంపించానా లేదా అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. ఎస్ దానికి బాగానే దెబ్బలు తగిలాయి అని చెప్పి మళ్ళీ కార్ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతుంది. ఈలోపు అందరూ గుమ్ముగుడతారు కదా గుండమ్మ చుట్టూ, ఈవిడ సింగర్ గుండమ్మలా ఉన్నారే, అయ్యో ఆవిడ ఫోన్ అక్కడ పడిపోయింది అని చెప్పి అలా చూస్తూ ఉంటారు. ఇక అందులో ఒక అతను నేను హాస్పిటల్కి ఫోన్ చేస్తాను, మీరు ఆ ఫోన్ తీసుకొని వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇన్ఫామ్ చేయండి అని చెప్పి ఆయన అనడంతో ఇక ఒక ఆవిడ ఫోన్ తీసుకొని ఇలా గుండమ్మ గారికి యాక్సిడెంట్ అయింది, ఈ హాస్పిటల్లో జాయిన్ చేస్తున్నాము అని చెప్పి ఇన్ఫర్మేషన్ పంపిస్తారనమాట. ఇక అందరూ కూడా హాస్పిటల్కి వెళ్తారు. అంటే ఇటు ఆదిత్య, శ్రీనివాసరావు, వైష్ణవి వెళ్తారనమాట. గీత వీళ్ళంతా కూడా హాస్పిటల్కి వెళ్తారు. ఇక ఐసీయూలో గుండమ్మని అడ్మిట్ చేస్తారనమాట. ఇక ట్రీట్మెంట్ అది చేస్తూ ఉంటారు. ఇక ఇటు పక్క కాలేజ్లో చూపిస్తారు, చరణ్ అక్షిత ఒక దగ్గర నించుంటారు. అసలు ఈ పల్లవికి బాగా ఎక్కువైంది, దాన్ని ఏదో ఒకటి చేయకంగా దెబ్బ కొట్టాలి అని చెప్పి అలా అనుకుంటూ ఉంటే దాన్ని ఏదో ఒకటి చేయి చరణ్ అని చెప్పి అక్షిత కూడా అంటుంది. ఇక అప్పుడే పల్లవి వాళ్ళ ఫ్రెండ్తో నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇక కొంచెం దూరంలో ఒక మురికి గుంట కనిపిస్తుంది అనమాట. కొంచెం వాటర్ నిలబడి ఉంటాయి ఆ వాటర్. అయితే ఇక ఈ పల్లవిని ఈ మురికి గుంటలో తోసేస్తాను, ఇప్పుడు అందరూ అది కింద పడేసరికి నవ్వుతారు కదా, దానికి బాగా అవుతుంది అని చెప్పి చరణ్ అంటూ ఉంటే యా గుడ్ ఐడియా, వెళ్ళు చరణ్ వెళ్ళు, దాని వెనక నుంచి తొయ్యి అని చెప్పి అక్షిత అంటుంది. ఇక చరణ్ సరే అని చెప్పి అక్షిత చెప్పడంతో పల్లవి వెనకాల వస్తూ ఉంటాడు. ఇక పల్లవి ఇక గమనిస్తుందనమాట, వెనకాల చరణ్ వస్తున్నాడేంటి అని చెప్పి ముందు వాటర్ కూడా గమనిస్తుంది. ఓ నన్ను తోసేసి ఈ వాటర్లో అందరి ముందు ఎగతాళి చేయాలనుకుంటున్నట్టున్నాడు అని చెప్పి ఇక కరెక్ట్గా చరణ్ పల్లవిని తోసే టైంకి పల్లవి అడ్డు జరగడంతో ఆ వాటర్లో ఆ మురికి నీళ్ళలో వెళ్ళి చరణే పడిపోతాడు. ఇక అయ్యో చరణ్ పడిపోయావా అని చెప్పి ఇటు పల్లవి ఇక మిగతా కాలేజ్ స్టూడెంట్స్ అందరూ నవ్వుతూ ఉంటారు. ఇక అక్షిత అయితే షాక్ అవుతుంది, అయ్యో చరణ్ నువ్వు పడిపోయావా అని చెప్పి వచ్చి గబగబా చరణ్ని లేపుతూ ఉంటుంది. ఇక అప్పుడు పల్లవి మెల్లగా వచ్చి చరణ్తో ఉంటుంది, ఏంటి నీ దగ్గర ఉన్న స్మెల్ చూసుకో ఒకసారి, పక్కన నించొని మాట్లాడాలన్నా కూడా మాట్లాడలేకపోతున్నాను, అంత కడుపు తిప్పేస్తుంది, మరి నీకెలా ఉందో, నన్ను తొయ్యాలనుకున్నావు కదా, నువ్వే పడేలా చేశాను, ఎలా ఉంది అని చెప్పి అలా అంటూ ఉంటే ఇక చరణ్ ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక అప్పుడు పల్లవి వెళ్ళి వాటర్తో క్లీన్ చేసుకోపో అని చెప్పి అనగానే ఇక చరణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అక్షిత కూడా వెళ్ళిపోతుంది ఏం చేయలేక. ఈలోపు పల్లవికి ఫోన్ వస్తుంది, ఏంటి అమ్మకి యాక్సిడెంట్ అయిందా, ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి ఇక బయలుదేరతారనమాట. పల్లవి హాస్పిటల్కి వెళ్తుంది. ఇక అక్కడ ఐసీయూలో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది గుండమ్మకి. అయ్యో సార్, అమ్మకి ఏంటి ఇలా అయింది అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది పల్లవి గుండమ్మని చూసి. ఇక అప్పుడే హాస్పిటల్కి ఇటు చరణ్ అక్షిత కూడా పరిగెత్తుకుంటూ వస్తారనమాట. చరణ్కి కూడా ఫోన్ వస్తుంది, ఇటు అక్షిత కూడా ఫోన్ రావడంతో వాళ్ళిద్దరూ హాస్పిటల్కి వస్తారు. అయ్యో మమ్మీ ఏంటిది, పెద్దమ్మకి యాక్సిడెంట్ అయిందా అని చెప్పి, ఏంటి కండిషన్ ఎలా ఉంది, పోయేలా ఉందా లేదా అని చెప్పి మెల్లగా అక్షిత వైష్ణవితో అంటూ ఉంటే దాదాపు పోయేలాగే ఉంది అని చెప్పి అనగానే అక్షిత నవ్వుతూ ఉంటుంది. ఏ మెల్లగా మెల్లగా నవ్వద్దు, ఈ సీన్లో మనం కొంచెం బాధపడుతున్నట్టుగా నటించాలి, ఓకేనా అని చెప్పి వైష్ణవి చెప్తూ ఉంటుంది అక్షతకి. ఇక అప్పుడు అక్షిత మెల్లగా ఐసీయూ దగ్గరికి వెళ్ళి గుండమ్మని చూసి, అయ్యో పెదనాన్న పెద్దమ్మకి ఇలా అయింది ఏంటి, పాపం అసలు ఇలా అయింది ఏంటి, అసలు ఎలా అయింది యాక్సిడెంట్ అని చెప్పి అక్షిత ఏడుస్తూ అంటూ ఉంటే ఇప్పుడు శ్రీనివాసరావు ఏదో కారు గుద్దేసిందంటమ్మా అని చెప్పి అనగానే ఇక అప్పుడు వైష్ణవి అక్షిత దగ్గరకు వచ్చి ఏం కాదులే బేబీ, గుండమ్మకి ఏం కాదు అని చెప్పి పక్కకు తీసుకొస్తుంది అక్షితని. మరీ అంత ఓవర్గా ఏడవకులే, మరీ మన క్యారెక్టర్కి ఇదంతా సూట్ కాదు, ఏదో లైట్గా బాధపడుతున్నట్టు ఉండాలి అని చెప్పి అలా వైష్ణవి చెప్తూ ఉంటుంది అక్షతకి. ఇటుపక్క ఇక పల్లవి ఏడుస్తూ ఉంటే, అమ్మ పల్లవి ఏమి ఏడవకమ్మా, గుండమ్మకి ఏం కాదు అని చెప్పి ఇటు శ్రీనివాసరావు పల్లవికి ఆదిత్యకి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇంతే అండి ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.